Welcome to H Today.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై ఆర్డబ్ల్యూఎస్ కాంట్రాక్టర్ల ఆగ్రహం. జలజీవన్ మిషన్ ద్వారా చేసిన పనులకు డబ్బులు చెల్లించాలని కోరుతున్న ఆర్డబ్ల్యూఎస్ కాంట్రాక్టర్లు. ఏడాదిన్నరగా పవన్ అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు. ఇప్పటిదాకా ఒక్కసారి కలవని వైనం. నిరసనగా గొల్లపూడిలోని జలజీవన్ మిషన్ ప్రధాన కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలకు దిగిన ఆర్డబ్ల్యూఎస్ కాంట్రాక్టర్లు. రేపు డిప్యూటీ సీఎం కార్యాలయంకు బయలుదేరుతున్న రూరల్ వాటర్ సెక్షన్ కాంట్రాక్టర్లు, ఆర్డబ్ల్యూఎస్ కాంట్రాక్టర్లు. పవన్ కళ్యాణ్ మాకు అపాయింట్మెంట్ ఇచ్చినా ఇవ్వకున్నా మేము కలిసే తీరుతాం, మా బాధలు చెప్పుకుంటాం. మా శాఖ మంత్రిగా ఉన్న పవన్ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
అసోసియేషన్ సెక్రటరీ, నా పేరు శాసగిరిరావు అండి. మేము నిన్నటి నుంచి దీక్ష ప్రారంభించి చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఈఎన్సీ మేడం గారిని మార్నింగ్ కలిస్తే ఆయన సెక్రటరీ, ఆవిడ సెక్రటరీ గారిని కలిసి ఈ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి వారి అపాయింట్మెంట్ దొరికితే వారికి మా సమస్యలన్నీ ఒకసారి విన్నవించుకుని మా యొక్క కాంట్రాక్టర్లు అందరూ ఆయన మీ ద్వారా మమ్మల్ని ఆయన ఆదుకుంటారని ఆశిస్తున్నామండి. మేము గత సంవత్సర కాలంగా ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోసం ట్రై చేయడం జరిగిందండి. కానీ మాకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మీ ద్వారా అయినా సరే పవన్ కళ్యాణ్ గారు స్పందించి అపాయింట్మెంట్ ఇస్తే మా యొక్క 760 మంది కాంట్రాక్టర్లు మాకు రావాల్సిన బకాయిలు 826 కోట్లు కూడా ఆయన ఏదైనా కొంచెం ఆలోచించి మాకు చర్య తీసుకుంటారని అనుకుంటున్నామండి. ఇప్పుడు మా 750 మంది కాంట్రాక్టర్లు కూడా మీ చిన్న చిన్న కాంట్రాక్టులు అండి, రెండు కార్పొరేట్ సంస్థలకే పేమెంట్లు చేస్తూ మా చిన్న కాంట్రాక్టుల సమస్యలు పట్టించుకోవడానికి మా ప్రధానమైనటువంటి ఆవేదన అండి. ఉప ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మా సమస్యలని ఒకసారి వాళ్ళు టైం ఇస్తే మేము మా సమస్యలను తెలియపరుచుకుంటామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అండి, మేము నిరాహార దీక్ష చేస్తున్న 750 మంది కాంట్రాక్టులు, ఎంఎస్ఎంఈ కాంట్రాక్టులు అండి. మా ఒక్కొక్క కాంట్రాక్టర్ వెనకాల దాదాపుగా ఒక 20-30 కుటుంబాలు, ఒక పెద్ద కాంట్రాక్టర్కి అయితే 100 కుటుంబాలు కూడా వెనకాల ఆధారపడి ఉన్నాయి. మేము దాదాపుగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాత బకాయిలన్నీ లాస్ట్ సెప్టెంబర్లో ఇచ్చారు. అక్కడ నుంచి మళ్ళీ ఇంతవరకు మాకు ఏ రకమైనటువంటి ఫండ్స్ ఇవ్వకుండా అలాగే ఈ మెగా అనే కంపెనీ ఇవాళ చేస్తే రేపు బిల్లు ఇచ్చేస్తున్నారు వాళ్ళకి. మాకు వచ్చేటప్పటికి సంవత్సరం క్రితం బిల్లు మాకు ఇవ్వట్లా. మేము వాళ్ళకి ఇవ్వద్దని అనం, వాళ్ళు కాంట్రాక్టర్లే, వాళ్ళు చెయ్యాలి. సేమ్ టైం మాకు కూడా వాళ్ళతో పాటు బిల్స్ రిలీజ్ చేసి మమ్మల్ని, మా వెనకాల ఉన్న కుటుంబాలని ఆదరించి ఆదుకోవాలని. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్నో ఈ కంపెనీ తెస్తే 1000 మందికి ఉద్యోగాలు వస్తాయి, ఆ కంపెనీ తెస్తే 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు కాబట్టి అది మంచి అభిప్రాయమే. అలాగే మమ్మల్ని కూడా అలా ఆలోచించి ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్లు మా వెనకాల కూడా వేల మంది ఉన్నారు. అంటే 750 మంది ఇంటూ ఒక 20 మంది వేసుకున్న ఒక 15,000 మంది కుటుంబాలు, 20 కుటుంబాలు వేసుకున్న 15,000, 20 మంది జనం. అలాగే మీరు ఆదరించి ఇప్పుడు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ శాఖ తీసుకున్నప్పుడు నిజంగా మేము చాలా ఆనందించాం. ఎందుకంటే చాలా బాగా బిల్స్ వస్తాయని. కానీ ఆయన గట్టిగా ట్రై చేస్తున్నారు. మరి ఎందుచేతో మరి ఆయన దృష్టికి వెళ్ళిందో లేకపోతే లేదో అన్న ఉద్దేశంతో మేము ఇలాగా మీ మీడియా సోదరుల ద్వారా వాళ్ళకి తెలియపరుస్తారని మేము మంత్రి గారిని మీ ద్వారా కోరుకుంటున్నాం. మాకు వీలైతే అపాయింట్మెంట్ ఇచ్చి ఒక్కసారి మా సమస్యలు విని, పోనీ ఓకే ఈ వేళకి ఇవాళ క్లియర్ చేయాలి, ఒకవేళ ఇబ్బంది ఉండొచ్చు ప్రభుత్వంలో, దానికి కొంత సమయం అవసరమైతే తీసుకుంటాం, నెల 20 రోజులు లేకపోతే నెల 15 రోజులు తీసుకుంటాం. కానీ మా సమస్యలు ఆలకించి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు ఈ విషయం మీద శ్రద్ధ చూపించి కాస్త మమ్మల్ని ఆదరిస్తారని మేము కోరుకుంటూ మీ ద్వారా
అపాయింట్మెంట్ ఇస్తారు.
మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. ఏమీ లేదండి, మేము ఎవరిని కూడా ఏమీ చేయడానికి కాదు, కేవలం మా జీవితాలు రోడ్డు మీద పడిపోకుండా ఇప్పుడు బ్యాంకుల్లో ఎన్పీలు అయిపోయి బ్యాంకులు కట్టలేని పరిస్థితులకు వచ్చేసాం. అందరూ సంవత్సరం నుంచి ఒక జీతాలు ఇవ్వకపోతే మా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా లేదు. ఎందుకంటే మా దగ్గరే పనిచేస్తున్నారు. నేను దాదాపుగా 25 సంవత్సరాల నుంచి ఆర్డబ్ల్యూఎస్ చేస్తున్నాను. ఓన్లీ ఆర్డబ్ల్యూఎస్ చేస్తాం. ఓఎన్ఎంలో మంచినీళ్ళు తెల్లారు లెగిస్తే మేము మంచినీళ్ళు ఇస్తాం, తెల్లారు లేస్తే మేము మంచినీళ్ళు ఇస్తాం.
నలుగురికి నీళ్ళు.
ఒకవేళ బిల్లు ఇచ్చినా ఇవ్వకపోయినా ఓ నెలకు, 4 నెలలకు, 6 నెలలకు తీసుకుంటాం. అటువంటిది సంవత్సరాల తరబడి బిల్లులు ఉంటే మాకివ్వకుండా ఇవాళ కాక ఇవాళ నిన్న పనిచేసి ఇవాళ బిల్లు పట్టిపోతుంటే మాకు చాలా బాధాకరంగా ఉందండి. దయచేసి వాళ్ళకే ఇవ్వండి బిల్లు, వాళ్ళకి ఇవ్వద్దని అంటలా, వాళ్ళతో పాటు మాకు కూడా ఆ సీరియల్ ప్రకారం మాకు కూడా ఇచ్చి మమ్మల్ని కూడా ఆదుకుంటారని మీ మీడియా సోదరుల ద్వారా మరొకసారి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి విన్నవించుకుంటున్నామండి. అది
సార్, మీ పేరు?
అపాయింట్మెంట్.
నా పేరు ఎల్ వెంకటేశ్వరరావు అండి. మాది వెస్ట్ గోదావరి.